హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో మీకు సోడా మేకింగ్ మిషన్ గురించి చెప్తానండి. సో సోడా మేకింగ్ మిషన్ లో మేజర్లీ వచ్చేసి ఈ CO2 cylinder అండి. ఈ CO2 cylinder మీ ఊర్లోనే డిపాజిట్ మీద ఇస్తారండి. సో ఈ బండల్లో డిఫరెంట్ సైజెస్ ఉంటాయండి. సో మీ అప్లికేషన్ బట్టి మీకు అక్కడ ఎంత యూసేజ్ దాన్ని బట్టి ఆ బండ అనేది తీసుకోవచ్చు. మనకి LPG cylinders ఎలా రీఫిల్ చేసి ఇస్తారో అలానే ఈ CO2 cylinder కూడా మనకి రీఫిల్ చేసి ఇస్తారండి. సో మేము అమ్మేది ఏంటంటే ఈ పార్ట్ వరకు అమ్ముతామండి. ఇది సోడా మేకింగ్ మిషన్ అంటాము. ఫస్ట్ కనెక్షన్ చూపిస్తాను. సో డైరెక్ట్ గా ఇక్కడ వాషర్ ఉంటదండి, బ్లాక్ వాషర్. దీనికి మనం బిగిచ్చేస్తారు. మీరు ఇక్కడ టెఫ్లాన్ టేప్ వేసి ఈ స్క్రూ కి దీన్ని సిలిండర్ కి బిగిచ్చేస్తారు. సో ఇప్పుడు ఈ టోటల్ మెకానిజం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ గ్యాస్ ఏదైతే ఉందో ఇది వాల్వ్ అండి. ఇది రెంచ్ తో ఓపెన్ చేయంగానే ఈ గ్యాస్ సిలిండర్ గ్యాస్ దీనిలోకి వెళ్తది. ఇది జస్ట్ ఎల్ కనెక్టర్ అండి. అంటే ఈ టోటల్ సెట్ ని బేస్ చేయడానికి ఈ ఎల్ కనెక్టర్. దీనిలో మెకానిజం ఏమి ఉండదు, గ్యాస్ జస్ట్ ఫ్లో అవుతుంది. గ్యాస్ ఫ్లో అయ్యి ఇక్కడ ఆపేస్తుంది. ఇదేంటంటే గ్యాస్ వాల్వ్ అండి. ఎప్పుడైతే ఈ లివర్ నొక్కామో ఇక్కడ స్ప్రింగ్ నొక్కి దీనిలోకి గ్యాస్ లోపలికి పంపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ పిన్ చూడండి. ఈ పిన్ యాక్చువల్ గా చేత్తో నొక్కలేం, చాలా గట్టిగా ఉంటది. దీంతో నొక్కినప్పుడు దీనిలో గ్యాస్ వచ్చేసి ఇలా ఫ్లో అయ్యి ఈ పైప్ ద్వారా లోపలికి వాటర్ లో ఫ్లో అవుద్దండి. గ్యాస్ ఎప్పుడైనా కూల్ వాటర్ లోనే బాగా పడుతుందండి. సో మనం సోడా తయారు చేసేటప్పుడు దీనిలో కూల్ వాటరే వెయ్యాలి. సో దీని నుంచి మనకి గ్యాస్ అనేది డైరెక్ట్ గా దీనిలోకి ఫిల్ అయిపోద్దండి. సో ఇక్కడ ప్రెషర్ మీటర్ కూడా ఒక ఇచ్చున్నారు, దాని గురించి కూడా చెప్తా. సో ఇక్కడ ప్రెషర్ మీటర్ లో PSI అనేది ఉందండి, లో, ఎకానమీ, హై అని. యాక్చువల్ గా మనం వాడేది లో వరకే, 80 వరకే వాడతారు. ఎప్పుడైతే ఇది నొక్కామో దీనిలో గ్యాస్ వెళ్ళి ఇక్కడ ప్రెషర్ చూపిస్తుంది. మళ్ళీ నొక్కామో గ్యాస్ వెళ్ళి ప్రెషర్ చూపిస్తుంది. సో మాక్సిమం 80 వరకు రాగానే మనం ఆపేసేయాలి. సో నొక్కి ఆపాలి, నొక్కి ఆపాలి. ఇలా నొక్కి కంటిన్యూస్ గా పట్టుకోకూడదు. పట్టుకున్నాం అనుకోండి గ్యాస్ ఒకేసారి రైజ్ అయిపోద్ది. సో నొక్కి ఆపటం, నొక్కి ఆపటం. అండ్ దీని లోపల మెకానిజం కూడా ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాము. ఇది జస్ట్ స్లీవ్ అండి. సో ఇక్కడ మెకానిజం చూస్తే ఇది వచ్చేసి హై ప్రెషర్ రిలీఫ్ వాల్వ్ అండి. అంటే ఇప్పుడు ఒకవేళ బాటిల్లో బాగా హై ప్రెషర్ పొరపాటును కొట్టారనుకోండి, దీని నుంచి ఎక్సెస్ గ్యాస్ రిలీజ్ అయిపోవటానికి ఇది హై ప్రెషర్ రిలీఫ్ వాల్వ్ అంటాం. అండ్ ఈ పైప్ కూడా స్క్రూ టైపే ఉంటది. ఇదిగోండి, దీనిలో నుంచి గ్యాస్ వెళ్తుంది. ఇది నాజిల్, చిన్న నాజిల్ నుంచి గ్యాస్ అనేది బాటిల్లోకి వెళ్తుంది. అండ్ లోపల పక్క కూడా చూడండి, ఇక్కడ 2 ఓరింగ్స్ ఉన్నాయి. ఇది పెద్ద బాటిల్ కి ఆపే వాషర్, అండ్ కిందది వచ్చేసి చిన్న సైజ్ బాటిల్ కి ఆపే వాషర్ అండి. సో ప్రొసీజర్ వెరీ సింపుల్ అండి. జస్ట్ వాటర్ ఫిల్ చేస్తాము, లోపల ఇన్సర్ట్ చేసి టర్న్ చేస్తాము. అండ్ ఇక్కడ ప్రెషర్ 80 వచ్చే వరకు మనం నొక్కామనుకోండి, soda is ready. So ready అయిన సోడాకి ఇలా స్పెషల్ క్యాప్స్ కూడా ఉంటాయి. క్యాప్ పెట్టేసి మీరు ఫ్రిడ్జ్ లో పెట్టేసుకున్నారు అనుకోండి, ఆ గ్యాస్ ఏమి పోదండి. ఈవెన్ ఆఫ్టర్ 2 days 3 days తర్వాత కూడా ఆ సోడా అనేది వాడుకోవచ్చు. అలా ఒక 20-30 బాటిల్స్ మీరు తయారు చేసి ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నా డైరెక్ట్ గా దాన్నే మీరు మాక్టైల్స్ లోకి వాడుకోవచ్చు. Lemon soda, Sugandhi soda and also cocktails లో కూడా వాడుకోవచ్చు. సో ఇది ఓన్లీ స్ట్రీట్ వెండర్స్ కే పరిమితం కాదండి. జనరల్ గా ఇది ఎక్కువ మనం స్ట్రీట్స్ లో బళ్ళ మీద పెట్టుకొని వాడతారు. అలా కాకుండా పెద్ద పెద్ద హోటల్స్ వాళ్ళు కూడా కాక్టైల్స్ లో వాడటానికి సోడా వాళ్ళు ఓన్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెస్టారెంట్స్ లో లైమ్ సోడా దగ్గర నుంచి ఈవెన్ డ్రింక్స్ అండి, cola flavour drinks, orange flavour drinks అలా కూడా తయారు చేసుకొని వాళ్ళు సర్వ్ చేసుకోవచ్చు. ఎందుకంటే బ్రాండ్ తో సంబంధం లేదు, ఓన్ బ్రాండ్ లా కూడా different flavoured mocktails or drinks తయారు చేసుకొని ప్రతి రెస్టారెంట్ వాళ్ళకి ఇది యూస్ఫుల్ కాన్సెప్ట్ అండి. ఎందుకంటే ఒక లీటర్ సోడా తయారీకి మాక్సిమం రూపాయి నుంచి 2 రూపాయలు తయారవుద్ది, గ్యాస్ కాస్ట్ నేను అనేది ప్లస్ వాటర్. సో మా దగ్గర 300 kinds of food equipments live డిస్ప్లేలో ఉంటాయండి. సో మీరు మా దగ్గరికి వస్తే డిఫరెంట్ బిజినెస్ కాన్సెప్ట్స్ అనేది ఎంచుకోవచ్చు. అండ్ ఆల్సో ఒక మెనూతో వచ్చారనుకోండి, ఆర్ ఒక మార్కెట్ లో ఏదైనా షాప్ లో మెనూ చూసారనుకోండి, ఆ మెనూను కూడా మనం దాని తగ్గట్టు ఏ ఎక్విప్మెంట్ కావాలి అండ్ ఆ మెనూ గైడెన్స్ కూడా మేము మీకు ఇవ్వగలం. Thank you friends.